కొంతమంది రాజుగారికి ఈ విషయం తెలియజేయడంతో ఈ రాజ్యం యొక్క అంటే ప్రజల దగ్గర వసూలు చేసిన పన్ను ఈయన ఈ గుడికి వెచ్చిస్తున్నాడని చెప్పడంతో ఆ విరూపణకి వీళ్ళు ఈ విషయం చెప్పారని, రాజుగారికి ఈ విషయం చెప్పారని తెలిసింది. దా దానికి గాను ఈ విరూపణ రాజుగారు వేసే శిక్షకు ముందుగానే తన రెండు కళ్ళను తీసి ఇక్కడున్న ఈ కళ్యాణం, ఈ సగం పూర్తయిన కళ్యాణ మండపానికి వెనక వైపు ఉన్న గోడకి వేసి విసిరి కొట్టాడు. ఆ విసిరి కొట్టడం వల్ల ఇదిగోండి చూడండి, తన కళ్ళు, రెండు కళ్ళుకి సంబంధించిన రక్తపు మరకలు ఇప్పటికీ అలాగే ఆ రక్తపు మరకలను మనం ఇప్పటికీ అలాగే చూడవచ్చు. అంతేకాకుండా ఈ లేపాక్షి ఆలయంలో మరొక విచిత్రమైతే ఉంది. అదేదో కాదండి, మన సీతమ్మ వారి పాదం నుండి నిరంతరం వాటర్ వస్తానే.